Hi friends, welcome to our channel. My name is Pushpa, Pushpa creative channel. And ఈరోజు వీడియో వచ్చేసి అయితే బ్లౌజ్ డిజైన్స్ అన్నమాట. ఇవైతే మా అక్క స్టిచ్ చేసింది. ఇవన్నీ మిషన్ దగ్గరికి పండగ కోసం కుట్టించుకుంటారు. అవన్నీ డిజైన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. అందుకోసమే ఒక వీడియో తీద్దామని అయితే చూసిన. మా అక్కనైతే సూపర్ స్టిచ్ చేస్తుంది. నా బ్లౌజులన్నీ అక్కనే కుడుతుంది అన్నట్టు. అందుకే ఇట్లా ఓ 10 బ్లౌజులను అయితే నేను చూపించాను. బ్లౌజులు కానీ బ్లౌజులకి వచ్చిన హ్యాంగర్స్, డోరీస్ అవి డిజైన్ డిజైన్ ఎట్లా కుట్టింది చూడుర్రి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఏదో అట్లా అనుకోకుండా తీసిన కాబట్టి ఏదో ఒక డ్రెస్ మీద అట్లా నైట్ డ్రెస్ మీదనే ఉంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే నావీ బ్లూ కలర్దేమో లంగా జాకెట్ది అన్నట్టు, ఈ పింక్ ఏమో శారీదే. ఇట్లా బోట్ నెక్ కానీ ఇవి డోరీస్ ఇవన్నీ థ్రెడ్స్తో ఇప్పుడు క్లాత్తోని కాకుండా థ్రెడ్స్తోనే డైరెక్ట్ వచ్చినాయి కదా, అట్లాంటి డిజైన్తోని కుట్టింది అన్నట్టు అక్క. ఇది లేటెస్ట్ మోడల్. అండ్ ఇంకోటి మన నెక్ కేసేది ఉంటుంది కదా, ఇవి కూడా అక్క చేత్తో చేస్తుంది సేమ్ కొన్నదానిలాగానే. ఇంకోటి కొన్నదాన్ని కూడా కొందరు అట్లా ఏమంటే అట్లా వేస్తుంది, ఇట్లా ఏమంటే ఇట్లా వేస్తుంది. ఈ బ్లౌజ్ వచ్చి సూపర్ అంటే సూపర్ ఉందండి. హ్యాండ్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి, చూడండి ఒకసారి. ఇది వేసింది చూడుర్రి, పైపింగ్ అన్నట్టు. పైపింగ్ ఇది మనకి బెండలు దొరుకుతాయి కదా, దాంతోనే వేసింది అన్నట్టు. కానీ మ్యాచింగ్ కలర్ లేని వాటికి అక్కనే క్లాత్తో డైరెక్ట్ అట్లా ప్రిపేర్ చేసి వేస్తుంది అన్నట్టు. అందుకోసమే ఇదైతే హ్యాండ్స్కి అయితే లుక్ అయితే సూపర్ ఉంది. నేను వేసుకొని చూసిన, కాకపోతే మీకు చూపించలేదు. ఇది కూడా పింక్ బ్లౌజ్ పట్టి శారీ అనండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా థ్రెడ్దే, డోరీస్ చూడరు, ఇవి క్లాత్తోనే రెడీ చేసింది. కలర్ కలర్వి చాలా బాగుంది కదా. బ్లూ కలర్ దానికి పింక్ కలర్ కాంబినేషన్. హ్యాండ్స్ అయితే మంచిగా అంటే మంచిగా ఉన్నాయి. ఇట్లా వేసుకున్నాక బుగ్గలు పైకి లేస్తాయి కదా, అవన్నమాట. అండ్ ఇంకోటి ఇదైతే పట్టు కాదు, కాకపోతే నార్మల్ బ్లౌజు మంచిగా ఉంది. ఒక డైలీ 3-4 అట్లా కుడుతుంది అన్నట్టు. అంటే బ్లౌజ్ డిజైన్స్ బట్టి ఉంటుంది అన్నట్టు. అట్లా మామూలుగా అయితే ఒక 1 అవర్ కొట్టి కుడుతుంది. చాలామంది బోట్ నెక్స్ కానీ ఇట్లా హ్యాండ్స్ అయితే ఇట్లా బుగ్గల హ్యాండ్స్ కానీ అట్లా కుట్టించారు అన్నట్టు చాలా వరకు అన్నీ అన్నట్టు. ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉంది. బ్లూ కలర్ శారీ నెట్టెడ్ లాగా ఉంది, ట్రెండింగ్. అండ్ ఇంకోటి అక్క థ్రెడ్స్కి పెట్టిన డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది కూడా బ్లూ కలరు మంచిగా ఉంది. ఇంతకుముందు చూపించిన బ్లూ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అది నేను ఇట్లా హ్యాండ్స్ ఇట్లా పెట్టుకొని చూసిన అన్నట్టు. ఇది కూడా బోట్ నెక్. అండ్ ఇది అక్కనే చేతితో రెడీ చేసిన క్లాత్తో వేసింది అన్నట్టు పైపింగ్. ఇక లాస్ట్ వచ్చేసి అయితే మగ్గం వర్క్ అన్నట్టు. ఇది అక్కనే మగ్గం వర్క్ వరకు క్లాత్ తెచ్చుకుంటే శారీ పైకి అక్కనే అసలు ఎంత నీట్గా కుట్టింది చూడుర్రి. మీకు దగ్గర చూపిస్తున్నాను చూడండి. చాలా నీట్గా అంటే నీట్గా కుట్టింది. Front back hands.